రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైలో దరఖాస్తు చేసుకున్నటువంటి ఇంటి స్థలముల యజమానులకు రాష్ట్ర ప్రభుత్వం G O M S number twenty eight తేదీ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు లోపు ఇరవై ఐదు శాతం రాయితీతో క్రమబద్ధీకరణ చేసుకోవాల్సిందిగా తెలుపనైనది. కావున ఇట్టి అవకాశాన్ని వెంటనే వినియోగించుకుని మీ యొక్క ప్లాట్లను క్రమబద్ధీకరించుకోగలరు. ఎల్ఆర్ఎస్ పై తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇరవై శాతం రాయితీతో రిజిస్ట్రేషన్లు చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రాయితీ అమలు మార్చి ముప్పై ఒకటి వరకు గడువు విధించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన నాలుగు సంవత్సరాల నుండి రిజిస్ట్రేషన్ కాని ప్లాట్లు కొన్న వారికి రాయితీ వర్తించనుంది. ఒక లేఅవుట్లో పది శాతం ప్లాటు రిజిస్టర్ అయి ఉండి మిగిలిపోయిన తొంభై శాతం ప్లాటుకు ఎల్ఆర్ఎస్ పథకంలో రెగ్యులరైజేషన్కు అవకాశం కల్పించింది. ప్లాటు కొనుగోలు చేసి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ కలిగిన వారికి సైతం ముప్పై ఒకటిలోగా ఎల్ఆర్ఎస్ చేసుకుంటే ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.